మంగళవారం హనుమంతునికి ఈ ఆయిల్తో దీపం వెలిగిస్తే శత్రుబాధ ఉండదు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మంగళవారం కుమారస్వామిని, హనుమంతుడిని పూజిస్తే సర్వదోషాలు తొలగిపోతాయి. మంగళవారం హనుమంతుడిని పూజించాలి. స్నానం చేసిన తర్వాత పూజకు ఎర్రటి పువ్వులు, సింధూరం సిద్ధం చేసుకోవాలి. ఆపై నైవేద్యం సమర్పించి ధూపదీపం చేశాక హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మంచిది. అలాగే అరటిపండ్లు, బెల్లం, పానకం సమర్పించడం మంచిది. అలాగే ఆవనూనె దీపం వెలిగించి హనుమంతుడిని పూజించాలి. ఈ సందర్భంగా శ్రీ హనుమంతే నమః పఠించాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. కొన్ని రావి ఆకులను కోసి కుంకుమ లేదా చందనంపై శ్రీరాముని పేరు రాయండి. ఆ తరువాత ఈ ఆకులతో ఒక పుష్పగుచ్ఛాన్ని తయారు చేసి హనుమంతునికి సమర్పించాలి. హనుమంతుడికి మల్లె నూనెను సమర్పించడం ఆచారం. అలాగే సింధూరాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. హనుమంతుడికి జాస్మిన్ ఆయిల్తో దీపం వెలిగించడం ద్వారా శత్రుబాధ ఉండదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.